ప్రభుని దివ్యనామములో అందరికీ శుభాలు తెలుపుతూ ఈనాటి బంగారు పరిగెలో క్రైస్తవ విశ్వాస జీవితంలో ఉండే మెళుకువలు, నిత్యత్వాన్ని చేరేటువంటి చక్కని సందేశం ఒక భక్తుని ద్వారా విని ప్రభావితమయ్యాను. అది మీతో పంచుకోవాలని ఇది నాన్న ఆశిస్తున్నాను. నిజంగానే మరి భక్తుల యొక్క ప్రబోధాలు ఎంతగానో మన హృదయాన్ని ఆకట్టుకుంటాయి. మరి ఈనాటి భావాల్లో అపొస్తలుడైన పౌలు రాసినటువంటి తీతు పత్రిక 5:4లో ఆధ్యాత్మిక మార్గంలో మనం మొదటి మెట్టు మనం బాప్టిస్ట్ అనుభవం చాలా అవసరం. అది పునరుద్ధాన శక్తిని మనకు అనుగ్రహిస్తుంది కనుక అది మారు మనస్సు, పశ్చాత్తాపము తర్వాత మరి యోహాను కూడా మీరు మారు మనసు పొందండి, బ్యాప్టిజం పొందండి అనే అనుభవాన్ని జ్ఞాపకం చేశాడు. అంతేకాదు, నమ్మి బ్యాప్టిజం పొందినవాడు రక్షించబడతాడు. మరి బ్యాప్టిజం అనుభవం మరి పెళ్లి కోసం బ్యాప్టిజాలు తీసుకోవడం కాదు, మారు మనసు పొందాక బ్యాప్టిజం పొందటం. మాయ మనస్సు మారాలట, కపటంగా ఉండకూడదు. క్రీస్తుతో సమాధి అనుభవంలోని మనం పాలివారమై నీటి బాప్తిసం ద్వారా జల సమాధి అనుభవిస్తూ మరి చక్కని నూతన పరచబడే అనుభవంలో విశ్వాసికి అది మొదటి మెట్టు. రెండవదిగా 1 పేతురు 1:13లో మనస్సు అనే నడుం కట్టుకోవాలి. నిజంగా ప్రభు కూడా తెలిపాడు, మనస్సు స్థిరపరచుకోవాలి. మనసు స్వాధీనపరచుకున్నవాడే శ్రేష్ఠుడు. ఒకడు సైన్యాన్ని ఓడించి యుద్ధంలో గెలిచాక విజేత కంటే మనసును స్వాధీనపరచుకున్నవాడు శ్రేష్టమైన వాడు. అదే అలా మరి తప్పకుండా మంచి చేయాలి. మన మనసులోనే మంచిగా ఆ పోరాటాల్లో మనం మనసు స్వాధీనపరచుకుంటూ చాలా అవసరం. మరి ఆయన ఒక వైష్ణవుడిగా, హిందువుగా ఉండి ప్రభువుని నమ్ముకున్న అనుభవంతో ఆయన చక్కగా చెప్పాడు. మడిగట్టుకునే వాళ్ళు పూజకి మడిగట్టుకుంటారు. అదే రకంగా ఇప్పుడు నడుం కట్టుకోవాలి క్రైస్తవులంగా అని చెప్పాడు. నిజంగా అది మనస్సును కోతితో పోలుస్తారట. మరి మిగిలిన జంతువుల్ని మరి త్వరగా కట్టేయచ్చు, కానీ కోతిని కట్టడం చాలా కష్టం. అది చంచలంగా ఉంటుంది కదా, అందుకని మనస్సు కూడా చంచలమైంది కనుక అది కట్టుకోవాలి అని చెప్తాడు. శరీర సంబంధమైంది అది లోప ఆత్మ, ఈ శరీర సంబంధాన్ని లోపరుచుకుంటే ఆత్మీయ స్థితిని బలపరుచుకోవచ్చు. దాన్ని మనం ఏమన్నా చెప్పుకోవచ్చు అంటే శరీరం మరి బలహీనం పరుచుకోవడం అంటే ఉపవాసం ద్వారా దాన్ని నలగొట్టుకొని ఆత్మను బలపరుచుకోవడం కూడా ప్రార్థన ద్వారా మనం చక్కగా మరి లోపరుచుకుని మన శరీరాన్ని నలగొట్టుకుంటున్నానని పౌలు కూడా అన్నాడు కదా. ఉపవాసం ద్వారా స్వాధీనపరుచుకుంటూ ఆత్మను ఎక్కువగా మనస్సును నడుం కట్టుకుని మనం దేవుని వైపు చూస్తూ ఉండాలని రెండవ అనుభవం మనం నేర్పిస్తుంది. మూడవదిగా జిహ్వ ఫలాన్ని దేవుని సమర్పించాలి. మా అన్నయ్య పాటలో కూడా ఎడ్లకు బదులు నా పెదవులు నీకు సమర్పిస్తున్నాను ప్రభువా, నా జిహ్వ ఫలాన్ని నీకు ఇస్తున్నాను. జిహ్వ ఫలము అంటే నోటి యొక్క నాలుకతో స్తుతించేట అనుభవాన్ని దేవునికి స్తుతి ఫలమును అర్పించాలి. మనం ఒక మాట అంటాడు, స్తుతిస్తున్నామా సతాయిస్తున్నామా? అది కావాలి అది కావాలని దేవుణ్ణి సతాయిస్తున్నామా స్తుతిస్తున్నామా? యెరికో గోడలు కూల్చబడింది స్తుతితో మారిపోలా. దావీదు స్తుతితోటే గొర్రెల కర్ర నుండి రాజదండంకి వచ్చింది. పాత వస్త్రాలు పోయి రాజవస్త్రాలు వచ్చాయి. చెట్లు గుట్లు తిరిగేవాడు సింహాసనం మీద కూర్చున్నాడు, తలపై కిరీటం వెలిసింది. మరి స్తుతి ద్వారానే దేవుణ్ణి స్తుతించాడండి. ఎంత చక్కటి స్తుతి అనుభవం మన కీర్తనలో చూస్తాం. మరి స్తుతించాలి. అప్పుడప్పుడు స్తుతించడం కాదు, దేవుని ఎల్లప్పుడూ స్తుతించాలి. స్తుతికి లిమిట్ లేదు, మరి కౌంట్ లేదు, వయసు తేడా లేదు. ఆకాశవాసులారా యెహోవాను స్తుతించండి, సమస్త భూజనులారా మరి జనాల వృద్ధులు బాలురు యవనస్తులు స్తుతించండి అన్నాడు. ఎజ్రా శాస్త్రి రాసిన పాట కూడా, ఆకాశవాసులారా యెహోవాను స్తుతించుడి. ఎంత చక్కటి పాటలండి. మరి ఎంతో స్తుతి పాటలు మన ఆధారాలు. మరి దావీదే మనకి చక్కటి హింట్స్ ఇచ్చాడు. సజీవులుగా ఉన్నాం కాబట్టి స్తుతించాలి. స్తుతించటం వల్ల స్తుతి మారిపోతుంది. అది మనకు మూడో పాయింట్. నాలుగో పాయింట్లో కీర్తనలు 51లో 7, 8, 16లో తర్వాత హృదయాన్ని అర్పించాలి. విరిగి నలిగిన హృదయం మధ్య పశ్చాత్తాపడి రాసిన గీతం అది 51 దావీదు. అది గతంలో చక్కటి మాట చెప్పాడండి. గతంగా మేము హిందువులుగా ఉన్నప్పుడు కొబ్బరికాయ కొట్టేవాళ్ళం. ఆ కొబ్బరికాయ మీద పీస్ అంతా తీసేసి మా హృదయంలో పీసు పీసుగా ఉండే చిరాకులన్నీ తీసేసుకొని టెంకు ఉంటుంది. ఆ టెంకు అంటే గట్టి హృదయాన్ని కూడా పగలగొట్టేసుకుంటే ఆ తెల్లని పదార్థం వచ్చినట్టుగా మన హృదయాల్ని మనం టెంకులాంటి మన యొక్క హార్ట్ని మనం పగలగొట్టుకొని మన దేవుని వైపు చూడాలని కూడా ఆయన కంపారిటివ్గా చెప్తూ వచ్చారు. అయితే మరి చీకట ఊబి నుండి నా అడుగులు స్థిరపరిచాడు. హిస్సోపుతో మరి నన్ను కడుగు ప్రభువా అని హృదయం నుంచి పగలగొట్టుకొని దావీదు విరిగిన హృదయం నీకు ఇష్టం అని కూడా అన్నాడు. అటువంటి అనుభవంతో క్షమాపణ కోరుకుంటూ మరి దావీదు నేర్పిన రీతిగా మనం హృదయాన్ని అర్పిస్తూ మన దేవుణ్ణి మనం దగ్గర చేరగలం. తర్వాత ఐదో పాయింట్ ఎఫెసీ 5:2లో పరిమళ వాసనగా ఉండుటకు మనం అర్పించుకోవాలి. మరి కొన్ని ఆత్మ ఫలాల్ని పాటించాలి, కొన్ని కొన్ని ధరించుకోవాలి. అది మనం ప్రేమ విశ్వాసము ధరించుకోవాలి, ప్రేమ సహించుకోవాలి. మరి యేసు క్రీస్తు యోసేపు కూడా సహించుకున్న అనుభవాలను చూశాడు. పరిమళ వాసనగా మన జీవితాలు ఉండాలంటే మంచి సాక్ష్యం కలిగి ఉండాలి. కత్తికి పిడి ఎంత ప్రాముఖ్యమో సాక్ష్యం అంత గొప్పదటండి. సమూయేలు కూడా గొప్ప సాక్ష్యం ఉంది. ఎలీషా కూడా గొప్ప దైవజనుడని పేరు తెచ్చుకున్నాడు. ఏ విధంగా ప్రభువులోకి రక్షణ సాక్ష్యం ఎంత పవిత్రంగా కాపాడుకుని బతుకుతున్నామో అది ఖచ్చితంగా అది మంచి సాక్ష్యమే. మరి సాక్ష్యము సువాసన వెదజల్లుటకు అందరిని బట్టి మనం మరి ఆయన కూడా చెప్తాడు, నా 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 18వ ఏట నేను సాక్ష్యం హిందువుగా క్రైస్తవుగా మారి దేవుని మంచి మాటలు చెప్పుకోవడానికి దేవుడు నన్ను ప్రేరేపించినందుకే నన్ను అందరూ ఆహ్వానిస్తున్నారు. దైవజనులను ఆహ్వానించి నాకు రెండు మాటలు చెప్పండి అని అడుగుతున్నారు అంటే ఆ సాక్ష్యాన్ని బట్టే కదా. అందుకని మన సాక్ష్యాన్ని బట్టే మన మాట వింటారు. మరి ఆత్మజాలరిగా ఉండాలంటే సాక్ష్యం చాలా అవసరం. మంచి పేరు మరి ఎన్నో సాక్ష్యంలో సాక్షి జీవితంలో నిలాప నిందలు మరి ఎదుర్కొంటాం. మరి యోసేపు కూడా ఎన్నో రకాల బాధలు ఉన్నప్పటికీ సాక్ష్యం కాపాడుకోబట్టే ఉన్నత స్థితికి చేరాడు. మన జీవితాల్లో మన సాక్ష్యం కాపాడుకుంటే ప్రభు మనం ఏ మేలు చేయక మానడు గనుక అట్టి అనుభవాలు మనం పొందుకోవాలి. ఆరవదిగా ప్రార్థన ధూపం వేయాలి. ప్రార్థన మన జీవితంలో అది మనకు ఉజ్జీవం కలిగిస్తుంది, సైతాన్ దుర్గాన్ని పడగొడుతుంది. ప్రార్థనాయుధము మన ఊపిరిలో ఒక భాగం కావాలట. ప్రసంగికులు ముఖ్యం కాదు కానీ ప్రార్థనాపరులే ముఖ్యం. కాబట్టి ప్రార్థన పరిస్థితులు మారుస్తుంది, పరలోక ద్వారాలు తెరుస్తుంది. పరిశుద్ధుల ప్రార్థనలు మరి దూతలు పైకి తీసుకెళ్తాయట. ప్రసంగాలు కాదు, ప్రార్థనలే తీసుకెళ్తాయి. కనుక మన ప్రార్థనలో చాలా తీవ్రంగా మనం ఉజ్జీవం కోసం ప్రార్థించుకోవాలి, మొరపెట్టుకోవాలి. ఆ మాట అంటాడు, మొర పెడుతున్నావా గుర్రు పెడుతున్నావా అని. వాక్యం బాగానే ఉంటారు కానీ ప్రార్థన చేసే టైంలో గుర్రు పెడుతూనే ఉంటారు చాలామంది అని చెప్పాడు. అయితే సంఖ్యాకాండం 16:42లో అహరోను ధూపం వేయగా మరి అది దేవుని కోపం ఆగిపోయింది. మరి ఆయన కోపాన్ని మరి కరోనా టైంలో మనం ఎంతగానో ప్రార్థిస్తూనే ఉన్నాం, ఆయన ఇంకా దయ రావాలి. తర్వాత పాయింట్ లూకా 12:35, మీ దీపాలు వెలుగుచుండనేమన్నాడు. ఆరిపోయిన దీపాలుగా ఉంటున్నామా? పాపాల ఫలితంగా ఆరిపోయి ఉంటే మరి దీపాలను వెలిగించుకుందాం. మరి వెలుగుతూ నిత్యము మండుతూ ప్రకాశించాలి. అన్ని అసంఖ్యాకంగా దీపాలు ఉంటే ఆ సంఘంకి ఎంత వెలుగుంటుందండి. అలాగా మన దీపాలు మారాలి, దీపాలుగా మనం మారాలి, దీపారాధన కావాలి, ఆ నడిచే సువార్త ధ్వజాలుగా మారాలి, బ్రతికే బైబిళ్ళు కావాలి, అఖండ దీపాలుగా వెలుగుదాం. అదే నెక్స్ట్ పాయింట్ రోమా 12:1లో సజీవ యాగంగా మన శరీరాలు దేవునికి సమర్పించుకోవాలి. మన దేహాలతో దేవుని మహిమపరచాలి, మన దేహాలు దేవాలయం కావాలి. ఆ రకంగా మనం మరి సైతాన్ చేతిలో ఉంటే మరి ఆరిపోతాం. కానీ దేవుని హస్తాలకుంటే సమర్పించుకుంటే నిజమైన హారతిగా దేవునికి సజీవ యాగంగా మనం సమర్పించుకుందాం. తర్వాత తొమ్మిదవదిగా ఏసన్న గారు చాలా చక్కటి పాటలు రాశాడు. దాంట్లో నన్ను మ్రోగించుతున్నది ప్రతి చోట సాక్షిగా నిలుపుతున్నది అంటే మనం మోగే గంటలు కావాలి. నా దీపం ఏసయ్య వెలుగిచ్చే దేవుడే అని చెప్తూ ఆత్మే గంటగా జీవించాడు. మనం కూడా విశ్వాసిగా ఆత్మే గంటలుగా మరి మోగుతూనే జీవించాలి. దేవుని గురించి నలుగురితో మాట్లాడుతూ ఉండాలి. ఒక్కడుగా ఉంటే దేవునితో మాట్లాడాలి, నలుగురితో ఉంటే దేవుని మాటలే చెప్పుకోవాలి. ఏ ఒక్కరితోనైనా యేసు గురించి చెప్పకుండా ఒకరోజు గడపకూడదన్న నియమం పెట్టుకుంటే, దేవుని మాట మన నోటితో రావాలని ఒక నియమం పెట్టుకుంటే మన ఆత్మీయ జీవితం తప్పకుండా మెరుగుపడుతుంది. మనం చాలా ఆత్మీయంగా స్థిరపడతాం. మరి చివరిగా ఒక్కసారి జ్ఞాపకం చేసుకుందాం. మొదటిగా మరి మారుమనసు అనుభవంతో పునరుజ్జన్మ స్నానం ద్వారా మన దేవునికి మంచి ఒక స్టెప్లో మనం ఒక మంచి ఉజ్జీవానికి అడుగు పెడతాం. తర్వాత రెండవదిగా నడుం కట్టుకోవాలి. మూడవదిగా జిహ్వఫలం అర్పించాలి. నాలుగవదిగా విరిగి నలిగిన హృదయం కావాలి. ఐదవదిగా పరిమళ వాసనగా నీతిగా బ్రతకాలి. ఆరవదిగా ప్రార్థనా ధూపం వేయాలి, విజయవంతంగా సాగిపోవాలి. తర్వాత దీపాలుగా ఏడవదిగా వెలగాలి. ఎనిమిదవదిగా సజీవ యాగంగా దేవాలయాలుగా మారాలి. 9 ప్రతి చోట క్రీస్తుకు సాక్షిగా గంటలమై మోగాలి. ఈ రకంగా మనం ఆధ్యాత్మికంగా పరిపూర్ణ క్రైస్తవుడిగా జీవిస్తే మనం మన కుటుంబానికి ఆశీర్వాదకరం, మన సమాజానికి దీవెనగా ఉంటాం, ప్రభువుకి సన్నిహితులుగా ఉంటాం, నిత్యత్వం చేరుకుంటాం. ఆత్మీయ జీవితాన్ని బలపరిచే నిత్యత్వాన్ని చేరేటువంటి మాటలు అవన్నీ మనం జ్ఞాపకం చేసుకుంటే మన జీవితాల్లో మన కుటుంబాల్లో మిశ్రిత జనం మనం గమనించుకొని ప్రత్యేకించుకొని పవిత్రంగా ఎలా జీవించాలో చెప్పాలంటే నెహెమ్యా 13:3లో మిశ్రిత జనము మరి వేరు చేశాడు. మరి వాళ్ళంటే ఎవరు అని అంటే ఐగుప్తు నుండి పాలు తేనెలు ప్రవహించే దేశానికి వెళ్ళటానికి ఇశ్రాయేలీయులు నడిపిస్తే అక్కడుండే ఐగుప్తీయులు కూడా వాళ్ళలో చొరపడిపోయి వాళ్ళు కూడా మరి సాగిపోతారు ప్రయాణంలో. వాళ్ళు ఎవరంటే అమోరీయులు, మోయాబీయులు. వాళ్ళు ఎవరో కాదు, లోతు కుమార్తెలతో పుట్టిన సంతానం. వాళ్ళని అసలు వాళ్ళలో 12 నిర్గమకాండం 12:38లో కూడా వీరంతా అసలు వాళ్ళలో కలవకూడదు, వాళ్ళు ప్రత్యేకించాలి అని దేవుడు ఎన్నో పదే పదే చెప్పినా వాళ్ళు బిలాము ద్వారా మరి శపించాలని వాళ్ళే ప్రోత్సహించటం, సనగటం, మరి అలా ఉన్నప్పటికీ మరి ప్రభువు దాని శాపాలన్నీ ఆశీర్వాదకరంగా మార్చి తన బిడ్డలను ప్రత్యేకించుకొని మరి ఎంతో ప్రేమతో నడిపించుకొచ్చాడు. వాళ్ళు సంఖ్యాకాండం 11:4-6లో మాంసాహార కోరికలుగా ఉండేవాళ్ళు, తర్వాత దిద్దుబాటు వాళ్ళు ఇష్టపడని వాళ్ళుగా ఉండేవాళ్ళు. కానీ ప్రత్యేకించుకొని మరి నెహెమ్యా వాళ్ళ దిద్దుబాటుగా మారుమనసు పొందిన వారితోటే ప్రత్యేక జీవితం జీవించాలి, అక్కడే మనకు ఆత్మీయమైన మెలకువలు ఉంటాయని పదే పదే హెచ్చరించాడు. మరి ఎందుకు వేరు చేశాడు అంటే మరి బాబులోను వెళ్ళినప్పుడు అక్కడ యాజకుడు ఎలియాషీబు అనే ఆయన ఏం చేశాడంటే దుర్మార్గుడైనటువంటి తోబియా అసలు చర్చి కట్టి నిర్మాణం చేసినప్పుడు సంఘ నిర్మాణాన్ని ఆ టైంలో ఎంతో ఆటంకపరిచాడు, ఎంతో అవమానకరంగా మాట్లాడాడు. అటువంటి వాడికి ఆ దేవాలయం దగ్గర ఒక చిన్న గది ఇచ్చి అక్కడ ఉండటానికి ఎలవ్ చేశాడు. మన జీవితాల్లో కూడా ప్రేమించలేని వాళ్ళని, తర్వాత ఆటంకాన్ని చేసే వాళ్ళని మనం ప్రత్యేకించుకోవడం కొత్త సంవత్సరంలో చాలా అవసరం. మనం కఠినంగానే ఉండాలి కొన్నిసార్లు, ఎందుకంటే ప్రభు మన ప్రత్యేక దీవెనలు మనకు అప్పుడే ఇస్తాడు. వేరు చేసే జీవితాన్ని అక్కడ కూడా లోతు నుండి వేరే మన అబ్రహాంతో కూడా చెప్పలేదా? మనం ప్రత్యేకించుకునే జీవితం ఉన్నప్పుడే దేవుడు మనతో మాట్లాడతాడు, మనం సాగిపోతాం. ఎఫెసులో కూడా అపవాదికి మనం చోటు ఇవ్వకూడదు. ఈ రకంగా మనం దేవుని ఒక అనుభవంలో ముందుకు సాగిపోవాలి. రెండవదిగా గొప్ప సంగతులు మనం నేర్పించే దేవుడు. యిర్మీయా 33:3లో చాలా చక్కటి మాట ఉంది కదా, నాకు మొరపెట్టుము, గూఢమైన సంగతులు తెలియజేస్తాను. ఆయనకి గూఢమైన నిగూఢమైన సంగతులు తెలియాలి అంటే మనం మొర్ర పెట్టాలి, ప్రార్థించాలి. అప్పుడు మరి గూఢమైన సంగతులు అంటే ఏంటి? మరి ప్రార్థన అలవాటు పనే కానీ ప్రార్థనకు జవాబుకు సమయం ఉంటుంది. వాగ్దానాలు ఉన్నాయి. జీవిత విధానం మనకి గొప్పగా ఉండాలని మనం కోరుకుంటూ ఉంటాం కదా. మరి ప్రభు యొక్క దీవెనలు పొందుకోవాలంటే తర్వాత మరి 126 కీర్తనలో అక్కడ అప్పుడు కళ్ళ కనేవారుగా ఉన్నాము, మరి అప్పుడు వీరి కొరకు గొప్ప కార్యాలు యెహోవా చేశాడని జనులు చెప్పుకుంటారు. మనం ప్రత్యేకించి దీవెనకరంగా జీవించినప్పుడు మనల్ని చూసి అన్యజనులు ఎంత చక్కగా దీవించబడ్డారు అని మనం గురించి ప్రశంసించే అనుభవాలు వస్తాయి. మళ్ళీ ఫ్యామిలీ ప్రేయర్ చేసుకుని మనం ఏదంటే ఒక కుటుంబంలోనంట ఫ్యామిలీ ప్రేయర్ చేసుకుంటూ ఎంతో ఒబీడియంట్గా తగ్గింపుతో జీవించే ఒక కుటుంబం చూసి ఓనర్ అన్నారంట, ఏంటి మీకేం బ్లెస్సింగ్ ఉంది, నా దగ్గర అద్దెకున్నారు మీరు, మీ చదువులేంటి, మీరేంటి, మా పిల్లలు చూడండి, మేము చూడండి అని చాలా గర్వపడ్డాడట. సరే ఒకరోజు అప్పుడు అన్నాడట, మేము ఎప్పుడు కూడా దేవునిలో మేము చాలా సంతృప్తిగా ఉన్నాము, మేము గొప్పవాళ్ళమే మేము దేవునిలో అని చెప్తే ఎలా గొప్పవాళ్ళు అవుతారు అని చెప్పేసి అని చాలా విమర్శిస్తూ మరి వాళ్ళని చాలా తృణీకరించాడట. ఒకరోజు గబగబా పోలీసులు వచ్చి వాళ్ళ కొడుకుల్ని పట్టుకొని వీళ్ళు చాలా భయంకరమైన జీవితం జీవిస్తూ తాగుతూ దొంగతనాలు కూడా చేస్తున్నారు, డబ్బు చాలక, ఇటువంటి తండ్రి నువ్వు అని చాలా అసభ్యంగా పెంచినప్పుడు అప్పుడు తను దుఃఖపడుతూ కిందకు వచ్చినప్పటికి వాళ్ళు ప్రార్థన చేస్తూ కనబడ్డారట. అప్పుడు రెండు చేతులు ఎత్తి దండం పెట్టి, మీరే గొప్పవారు, మీ దేవుడే గొప్పవాడు, నా కోసం ప్రార్థన చేసిన తర్వాత వాళ్ళందరూ ప్రభువుని నమ్ముకున్నారట. ఈ రకంగా మనం తృణీకరించబడిన వారు కనబడినప్పటికీ ప్రభు మనల్ని దీవెన అన్యజనులు చూసే రీతిగా మనల్ని తప్పకుండా దీవిస్తాడు. అయితే మనం మందసాన్ని, మనం దేవుని యొక్క సన్నిధిని మన ఇంట్లో ఉంచుకోవాలి. 2 సమూయేలు 6:2 మందసం వల్ల ఓబేదెదోము అని ఆశీర్వదించబడి చూస్తాం కదా. దావీదు అక్కడ ఆ ఇంట్లో ఆశీర్వాదకరంగా ఆ 3 నెలలు దేవుడు దీవించాడని విన్నాడు. అదే రకంగా దేవుని యొక్క దీవెన అనేకులు వింటారు, చూస్తారు. అయితే ఆశీర్వదించిన వార్త విని అప్పుడు మందసాన్ని తెప్పించేటప్పుడు ఉజ్జా అపవిత్రంగా ముట్టుకుంటే అది చనిపోతే భయపడిపోయారు. అప్పుడు దాన్ని దావీదు కూడా భయపడి అక్కడ ఈ అబ్బాయి ఈ ఓబేదెదోము దగ్గర ఉంచుతారు. ఆ ఉంచినప్పుడు బ్లెస్సెడ్ జనరేషన్ మరి ఉండడాన్ని ఆశపెట్టినప్పుడు అక్కడ ఉన్న వాళ్ళు, ఆ ఇంట్లో ఉన్న వాళ్ళు ఆశీర్వదించబడిన రీతిని బట్టి దేవుని యొక్క మందసాన్ని మన దగ్గర ఉంచుకున్నప్పుడు ఆయన సన్నిధి ఉంచితే తప్పకుండా ఆయన మందసంలో ఉండే మన్నా పాత్ర వాక్యము, మనకు వాక్యము సమృద్ధిగా ఉంటది. చిగురించే మరి అహరోను కర్ర ఉంటుంది దాంట్లో. ఆ చిగురించిన కర్ర అంటే మనకి అభివృద్ధి పొందేటువంటి జీవితాలు, ఆత్మ వర్ధిల్లినట్లుగా మన జీవితాలు వర్ధిల్లుతాయి. నిబంధన పలకలంటే ఆయన ఆజ్ఞను గైకొనే అనుభవాలను మనకిస్తాడు. ఆ రకంగా మనం ఆయన సన్నిధి మనం ఎప్పుడు ఉంచుకుంటూ మరి మనం ఇతరుల కోసం ప్రార్థిస్తూ మరి మంచి జీవితాన్ని జీవించటానికి మనం దేవుణ్ణి సిద్ధపరుస్తాడు. మరి మన ప్రార్థన ఎట్లాంటిదంటే పాపాన్ని పోగొడుతుంది, దేవుని దగ్గర చేరుస్తుంది, సమాధానం ఇస్తుంది, నిత్య జీవం ఇస్తుంది, సమస్యలు పోగొడుతుంది, విజయాన్ని ఇస్తుంది, స్థిరంగా ఉంచుతుంది, ఓదార్పిస్తుంది, కన్నీరు తుడుస్తుంది, ప్రార్థన మనల్ని రక్షిస్తుంది. కనుక ఈ అనుభవాలన్నీ మనం గుర్తుపెట్టుకుని మనం ప్రభు వైపు మనం చూస్తూ సన్నిధి వెతుక్కోవాలి. ఇంకొక మరి అనుభవం ఏంటంటే, కట్టుదము రండి అని వాళ్ళు పూనుకొని ఎజ్రా నెహెమ్యాలు ఏ రకంగా మరి ఎన్ని రకాలుగా చేసినప్పుడు ఆశీర్వాదకరమైన జీవితాలు మనకి ఏమేమి వస్తాయంటే, ఆయన ఆశీర్వాదకరమైన దీవెనలో మనకు స్వస్థత ఉంటుంది, ఆశీర్వదించబడతాము, అద్భుతాలు చేస్తాడు. మరి దేవాలయం కట్టుచున్న సంగతి విని వాళ్ళందరూ ఆశ్చర్యపడ్డారు. మరి రోగములు బాగు చేసే దేవుడు, హిజ్కియా పట్ల చేసిన దేవుడు, ఇవన్నీ అనుభవాలు కూడా మనకి అద్భుతంగా నెరవేరుతాయి. ఇంకొక చివరిగా నేను ఒక చక్కని అనుభవం ఏంటంటే, దేవుడు మన పట్ల జాలి పడే దేవుడు. అది ఎంత మంచి మాట అంటే, ఆ జాలి అనేది ఆయన ఎంత గొప్పగా ఉంటుందో మనం గమనించి కొన్ని రెఫరెన్సెస్ చూస్తే ఆశ్చర్యపడతాం. క్రీస్తు పునరుద్ధాన అనుభవం తర్వాత పెంతెకోస్తు అనుభవంలో ఉన్నప్పుడు మరి అందరు కలిసి మేడగదిలో ఉన్నప్పుడు కూడా యోవేలు 2:17-18 బాధలో ఉండగా అన్యజనులు వీరిని దేవుడు ఏమాయనని విమర్శించే టైంలో అప్పుడు రోషం కలిగి ఆ వాళ్ళ ఎడల జాలి పడ్డాడని రాసిందండి. మనిషి మనిషి మీద జాలి పడచ్చు కానీ దేవుని జాలి గొప్పది. అటువంటి గొప్ప సంగతులు జరుగుతాయి. పురుగులు తినేసిన పంట, నష్టపడిన అనుభవాలు, కరువు, శోధన, చీకటి జీవితాలు అన్నీ కూడా, ఏడుపులు అన్నీ కూడా దేవుడు మనల్ని మన పట్ల జాలిపడి మన ప్రార్థన ఆలకించే దేవుడని, మనం ఈ సంవత్సరం కన్నీరు తుడిచే దేవుడని, మనం జాలిపడే దేవుడని, మనం చక్కగా పురుగులు తినేసిన పంట అంటే నష్టపడినంత సమృద్ధి మనకి ఇస్తాడని నమ్ముకుందాం. ఆ రకంగా దేవుడు మనల్ని కాపాడతాడు. అయితే ఈ 103 కీర్తనలో 13లో తండ్రి తన కుమారుడు జాలి పడినట్లు భయభక్తులు గలవారి ఎడల జాలి పడతాడు. ఎంత చక్కటి మాట అండి. తప్పు చేసిన కుమారుని ఒక కొడుకు, తండ్రి అంట కొడుకుని బాగా కొట్టాడంట. తప్పు చేస్తే వీపు మీద అదే ముద్రలు తేలాయంట. వాడు ఏంటి ఇట్టాడు నాన్న అని ఏడ్చుకుంటూ బయటికి వెళ్ళిపోయి కిటికీ దగ్గర కూర్చుని ఏడ్చుకుంటున్నాడట. తర్వాత కాసేపు అయిన తర్వాత కిటికీ గుండా చూస్తుంటే వాళ్ళ నాన్న అయ్యో నా కొడుకుని కొట్టానే అని ఆ కొవ్వొత్తితోటి చేయి కాల్చుకుంటూ చూశాక అమ్మో ఇంత ప్రేమ గలవాడని తను వచ్చి ఎంతో నాన్న హత్తుకున్నాడట. ఆయన తండ్రి ప్రేమ అట్లాంటిది. తండ్రి కుమారుని శిక్షిస్తాడు కానీ ఇశ్రాయేలీల్ని ఆయన ప్రేమిస్తూనే ఉన్నాడు. ఈ రెండో రాజుల 13:22లో కూడా తర్వాత అక్కడ హజాయేలు అనే ఆయన, తర్వాత యెహోయాహజు అనే రాజు ఉన్నప్పుడు ప్రజల్ని భయంకరంగా బాధలు పెట్టేవాడు, విసిగిచ్చేవాడట. అప్పుడు దేవుడట అబ్రహాము, ఇస్సాకు, యాకోబు దేవుడును హజాయేలు బాధ పెట్టినను దేవుడు కాపాడేది. అటు వారిని శిక్షించి మరి వీరి పట్ల ఉండే శాపాన్ని ఆశీర్వాదకరంగా మార్చి వారి ఎడల జాలి పడ్డాడని రాసింది. ఎవరి నాశనం మనం కోరుకోకూడదు, జాలి పడాలి, ప్రేమించాలి, ఆశీర్వాదకరంగా మార్చే దేవుడు. యెషయా 49:13లో మరి శ్రమ నొందిన వారిని ఓదార్చువాడు. ఆయన ఓదార్పు మనకు మనశ్శాంతి కలిగిస్తుంది. నాయన విధవరాలు కుమారుడు చనిపోయినప్పుడు ఆయన ఆ సగం జీవితంలోనే చనిపోతున్న ఆ ఊరు వాళ్ళని వాళ్ళందరూ దుఃఖపడుతుంటే అక్కడ ఆయన వచ్చి ఆమెను ఓదార్చుతున్నప్పుడు వారు ఎందుకు జాలి పడ్డాడట. అక్కడ ఆ మాట అక్కడ రాసింది. ఆయన మరి ఆయన దిగి వచ్చి మనం జాలిపడే దేవుడు, ప్రజలు ఓదార్చే దేవుడు, క్రీస్తు నిర్జీవ స్థితిని మన జీవంగా మార్చే దేవుడు. తర్వాత యిర్మీయా 42:12లో నేను తోడై ఉన్నాడు, అతను జాలిపడినట్లు. మరి ఆయన జాలిపట్టమే కాదు, ఇతరులకు కూడా మన పట్ల జాలిపట్టడానికి ప్రోత్సహించే దేవుడట. ఇక్కడ యిర్మీయా 42:12లో అదే మాట ఉంది. జాలిపడేవాడు మాత్రమే కాదు, బాబులోన్ చెరలో నుంచి ఆ టైంలో మనుషులందరూ కూడా విముక్తి కలిగించే రీతిగా జాలి పుట్టిస్తాను. నిజంగానండి, మనకి నిజంగానే నేను గాయపడిన అనుభవాల్లో కూడా నా ఎడల ప్రేమ పుట్టించడానికి మనుషులు ప్రేమించినప్పుడు నేను దేవుణ్ణి ఎక్కువగా స్తుతించాను. మనుషులు వారికి అటువంటి మంచి ప్రేమ, మంచి మాట నీవే ఇచ్చావు ప్రభువా, నేను స్తుతించడం జరిగింది. అదే రీతిగానండి మనం ఏ విధంగా ప్రేమ చూపించినా, జాలి చూపించినా అది ప్రభు ద్వారా కలిగిందే కనుక ఆయన ప్రేరేపిస్తున్నాడు అనేది గుర్తుంచుకుని మనం థ్యాంక్ఫుల్ గా ఉండాలి. ఎస్తేరు జీవితంలో కూడా రాజుకి మనుషుల దయలో జాలిపడ్డారు. మరి రాజు కూడా జాలిపడి తను యాక్సెప్ట్ చేశాడు. రూతు పట్ల కూడా అటువంటి జాలి కలిగింది. కృపా సమృద్ధిగా ఆయన జాలిపడే దేవుడు. మరి మంచి క్రైస్తవుడిగా జీవిద్దాం. అటువంటి కృప మనందరికీ అనుగ్రహించాలని కోరుకుంటూ మరి ప్రార్థిస్తూ నేను ఇంతటితో ముగిస్తున్నానండి. Thank you.